హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం మనం jadcherla నియోజకవర్గం నుండి కోడుగల్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే సాయిరెడ్డి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే కార్యకర్త, పది సంవత్సరాల కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం మొత్తం. ఓకే.
కాంగ్రెస్ పార్టీ మా సీనియర్లు ఉన్నారు, వాళ్ళ కింద పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఉన్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ సీనియర్ల నుంచి తర్వాత తర్వాత వాళ్ళు కొంచెం యాక్టివ్, మనం అలా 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 పది సంవత్సరాల నుంచి నా ఊహ అని తెలిసినప్పుడు నాకు ఓటక్కు వచ్చిందంటే పద్దెనిమిది సంవత్సరాలు, నాకు ముప్పై ఆరు సంవత్సరాలు ఈరోజు.
ఉమ్,
నాకు ఓటక్కు వచ్చిందంటే ఇంకొక పార్టీకి గెలవని ఓడిపోని కాంగ్రెస్ పార్టీ నా సిద్ధాంతం. మా మా కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీ.
ఉమ్. ఉమ్,
మా కార్యకర్తలు ఉన్నారు, మా సీనియర్లు ఉన్నారు. మా సీనియర్లు కొందరు వెళ్ళిపోయారు, కొందరు వేరే పార్టీ బీఆర్ఎస్కు ఒత్తిళ్ళు కోసం వెళ్ళిపోయారు.
ఉమ్.
కానీ ఒక ఐదు ఆరు మందిని ఎంత ఒత్తిళ్ళు రాని కేసులు కానీ అక్రమ కేసులు కానీ ఎన్ని పెట్టినా తట్టుకోలేవాడు. ఎన్నో పెట్టారు, డబ్బు ఆశ చూపారు, ఏ దానికి లొంగలేదు. మొన్న కూడా ఇక్కడ జెడ్పీటీసీ వైస్ చైర్మన్ కొడుగల యాదయ్య గారు, ఇదే ఊరు, లక్ష్మారెడ్డి దత్తత తీసుకోండి, ఇదే ఊరు, ఏమీ డెవలప్మెంట్ ఏం చేయలేదు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు కనీసం హాస్పిటల్ అడిగాం మేము లక్ష్మారెడ్డి గారిని ఆ రోజు నుంచి కూడా, అడిగితే చేయలేదు.
ఉమ్.
మండలి అడిగాము, మండలి అడిగితే ఏం చెప్పామంటే చాక్లెట్ ఆ బిస్కెట్ అన్నాడు.
ఉమ్, ఉమ్.
నేను ఇంకోటి కూడా ఆ రోజు ఉన్న సిచ్యువేషన్లో కూడా మండలిస్తే మా కాంగ్రెస్ పార్టీతో సహా నేను కూడా కండోగా పోతా, అందరు మా కార్యకర్తలు సంతోషం, మాకు డెవలప్మెంట్ కావాలి, పార్టీలతో మాకు సంబంధం లేదు.
ఉమ్.
కోడుగలకు ఒక మండలి అడిగాం, మండలి చేయలేకపోయారు. అదే కొడుగల యాదయ్య గారు ఉన్నారు, చేయలేకపోయారు.
ఉమ్.
మేమేందంటే ఈరోజు పది సంవత్సరాల నుంచి కష్టపడుకుంటూ వచ్చినాము. అవకాశం లాస్ట్ టైము పోటీ చేసే వాళ్ళు ఎవరు లేరు మా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో.
ఉమ్.
అప్పుడు వే ఏమున్నదంటే టీఆర్ఎస్ ఉన్నది మొత్తం.
ఉమ్,
సర్పంచ్లకు అవకాశం, ఎవరు పోటీ చేసేవారు సరే మనం గెలుస్తామా ఓడిపోతామా అనేది పోటీ అయితే చేసాము.
ఉమ్,
సరే స్వల్ప మెజార్టీతోనే అవకాశం. ఆ రోజు వాళ్ళ దిక్కు ఎడ్జి ఉన్నది, ప్రభుత్వం ఉన్నది, ఈ రోజు ఉన్నది. కానీ రే- ఈనాడు ఏముందంటే అలానే పట్టుకొని మేము సర్పంచ్ ఓడిపోయినామా అని అని కాదు, ఎన్ని ఒత్తిళ్ళు జరిగినా అలానే పట్టుకొని పార్టీని పట్టుకొని ఒక ఐదు ఆరు మంది మేము ఉండి పార్టీని పట్టుకొని అలానే రన్ చేసుకుంటూ వచ్చాము. ఈరోజు అందరూ ఉన్నారు. అదే మా ఎన్నిక ఎలక్షన్ టైంలో కూడా, మన ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా ఎంతో బా- కష్టపడతారు, ఐదు ఆరు మంది మేము ప్రచారం చేసినాం. వాళ్ళు టీఆర్ఎస్ ఎంత అలా ఏం చేశారంటే మమ్మల్ని, మీకు ఇక్కడి ఓట్లు మీ ఇంటి కార్యకర్తలు మీ ఒక ముప్పై నలభై నూట ముప్పై ఓట్లు లీడ్ ఇచ్చాం.
ఉమ్.
లక్ష్మారెడ్డి మినిస్టర్గా, మినిస్టర్ లక్ష్మారెడ్డి మినిస్టర్ లేరు కానీ ఎమ్మెల్యే అప్పుడు, కానీ ఈయన కొడుగల యాదయ్య ఉన్నాడు, సర్పంచ్ వాళ్ళదే, అయినా నూట ముప్పై లీడ్ ఇచ్చాం కాంగ్రెస్ అసెంబ్లీ ఎలక్షన్లో ఇంత ఉన్న ధీటుగా.
అప్పుడు ఉమ్, ఉమ్. కాంగ్రెస్ అసెంబ్లీ ఎలక్షన్. ఉమ్, ఉమ్.
మొన్న కూడా అంత ప్రెషర్లో కొన్ని ఓట్లు ఇవ్వలేకపోయింది. మొన్న కూడా ముప్పై నాలుగు ఓట్లు ఇచ్చాం ఆ, మొన్న ఎంపీ ఎలక్షన్ కూడా అంత ఆ ఒత్తిడిలో కూడా కూడా ఇచ్చామన్నమాట.
మెజార్టీ. ఉమ్, ఉమ్,
కాకపోతే ఇప్పుడు అభివృద్ధి అనిరుదన్న ఉన్నాడు.
ఉమ్,
అనిరుదన్న దాదాపు పది సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాల నుంచి బాగా అనిరుదన్నాక
ఉమ్.
కనీసం ఒక నాలుగైదు లక్షలకి మా అనుదానం చేతుకుంటే ఈ ఊళ్ళో ఇప్పించాము.
ఉమ్,
ఒకరికి యాభై వేలు ఇరవై వేలు చనిపోతే పెళ్లిళ్లకు ఆర్థిక సాయము చేయించాడు. ఈ రోజు ఎమ్మెల్యే లేడు, ఆ రోజు అసలు ఏది పార్టీకి రాని రోజు నుంచి కూడా వచ్చిన సేవా కార్యక్రమాలు చేయించినాడు.
ఉమ్,
అన్న కోసం ఏంటంటే వేరే వాళ్ళ ప్రభావాలు పంచారు, ఎర్రశేఖర్ వచ్చారు, వాళ్ళు వచ్చారు, మాతానికి రా మీతానికి రా అన్నారు. కాకపోతే మేము ఎవరితో అనుకోలే, అన్నను పట్టుకుని ఉన్నాం, అన్న అన్నదాన్న వెంకనే ఉన్నాం మేము.
ఉమ్,
మల్లురావు మల్రావు పీరియడ్లో కూడా ఆయన అనుకున్నాము, మల్రావు సార్ పేరు సార్ ఆయన కూడా గెలిపించినాం.
ఉమ్. ఉమ్,
ఇంకొకటి భట్టి విక్రమార్క ఇక్కడికి వచ్చిండు, పెద్ద మీటింగ్ జరిగింది, అది కూడా జరిగింది.
ఉమ్,
మేము మల్రావు సార్కి ఇప్పటికి పోతే ఇట్లా కూర్చోబెట్టి తాగి ఇట్లా అంటాడు.
ఉమ్.
ఆ, ఇప్పుడు మొన్న కూడా పోయినాము, మొన్న పుట్టినరోజు విశేష చేయనికి మొన్న ఆయన ఎంపీగా గెలిచిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొన్న మా సీఎం గతం సీఎం ఇంకా కూడా పది సంవత్సరాల నుంచి అనుకున్నాం, టీడీపీలో ఉన్నప్పటి నుంచి ముఖ్యమంత్రి వెనుక కూడా అన్న రేవంత్ అన్న అంటాం మేము కూడా అప్పటి నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ యాక్టివ్ విషయంలో అయినా మేము అన్న అనుకున్నాం. అందరు చెప్పారు నా సోషల్ మీడియాలో, నా ఫేస్బుక్ ఐడిలో చూడండి, నామినేషన్ ప్రక్రియ కూడా కాలేదు, ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్,
నేను చెప్పాను, మహబూబ్నగర్ జిల్లాకు జిల్లా వాడు ముఖ్యమంత్రి అవుతాడు, మన కాన్స్టిట్యున్సీలో అనుదన్న లోకల్ అవుతాడు, అనుదన్న కూడా గెలుస్తాడని చెప్పాను నేను.
ఉమ్,
అస్- అప్పటికి కూడా నామినేషన్ ప్రక్రియ పూర్తి కాలేదు, అంత కాన్ఫిడెన్స్ మీద చెప్పాను. ఎందుకు అంత కాన్ఫిడెన్స్ మీద ఎలా చెప్పానంటే, వ్యతిరేకత, వీళ్ళు చేసిన అరాచకాలు, భూ కబ్జాలు, రుణమాఫీ చేస్తాను చేయలేకపోవడం,
ఉమ్, ఉమ్,
ఆ, చెక్ డ్యాము.
ఉమ్.
ఇంకొకటి రెండు వేల ఎనిమిదిలోనే ఈ ఊళ్ళో కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ప్రతి విలేజ్ చేసిండు.
ఉమ్, ఉమ్,
మల్రాయ్ సార్ ఏం చేసిండు తెలుసా, రెండు వేల నాలుగు ఎనిమిదిలోనే గెలిచిండు, ఎనిమిది నెలల పీరియడ్లో ఉన్నాడు, ఇరవై ట్రాన్స్ఫరాలు ఈ ఊరికి ఇప్పించాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు రెండు వేల ఎనిమిదిలో అయింది.
ఉమ్,
రాష్ట్రం మొత్తం ఎప్పుడైంది, రెండు వేల పద్నాలుగులో అయింది. అంత అభివృద్ధి చేసిండు. ఎందుకంటే కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఇది ముఖ్యమంత్రి సీఎం అవుతాడని నిన్ననో చెప్పే విషయం.
ఉమ్,
ఎందుకంటే లోకల్ బాడీలో అవకాశం వస్తుంది మాకు. ఇప్పుడు నేను సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాను, ప్రజలు తీర్పు కోరుకుంటున్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చాం, చేసిరు, భూ కబ్జాలు అవి ఇవి మేమేది చేయలేదు, డెవలప్మెంట్ చేసాం.
ఉమ్.
ఒక రోడ్ వేసాము ఇక్కడ, సీసీ రోడ్ మొన్న ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వేసిన రోడ్లు చూడండి, పబ్లికే అంటుంది, అరే మీరు రోడ్ మంచిగా చేసారు, మీకు డబ్బులు అసలు రూపాయి మిగలలేదంట కదా, మాకు మిగిలకంగా మాకు కావాలి పని.
ఉమ్.
ఆ రోడ్డు మీరు కూడా చూడండి, ఈ పక్క నెక్స్ట్ గల్లీ, ఆ గల్లీలో ఆ వీడియో చూడండి, వాళ్ళు పది సంవత్సరాల నుంచి చేసిన రోడ్లు చూడండి, హైటు నీట్నెస్ ఎంత బాగుంది అది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మేము చెప్పినామని కదా, నాకు ఈనాడు ఈ అధికారం మరి వార్డు మెంబర్గా నేను ఏది చేయలేదు, కాకపోయినా నా సీనియర్లు అయినా సరే ఎక్కడైనా సరే గౌరవిస్తాను. ఎందుకంటే ప్రతి యాక్టివిటీలో పాల్గొంటా, నా చేతి నుండి ఖర్చు అయినా సరే చేస్తాం. ఈరోజు అధికారం రావచ్చు, అందరూ పాల్గొనవచ్చు, కష్టకాలంలో ఉన్నోళ్ళే లెక్క. ఇప్పుడు మా ముఖ్యమంత్రి కూడా ఏం చెప్పిండు, కష్టపడ్డ కార్యకర్తలకే లోకల్ బాడీలో అవకాశం కల్పిస్తాం. ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు ఏమన్నారు, మా అనుదన్న ఏమన్నాడు, ఆయన కోసం నేను కష్టపడ్డా, ఆయన నా కోసం కష్టపడతా అంటాడు.
ఉమ్, ఉమ్,
అంతే కదా. ఇప్పుడు పబ్లిక్ తీర్పు ఇస్తుంది, తీర్పు. ఇంకోటి ఏకదాటిగా కేసీఆర్, నేను కూడా రైతే, నాకు రెండు ఎకరాల పొలం ఉంది.
ఉమ్,
మొన్న దాదాపు ఒక నలభై వేలు ఉన్నది. నలభై వేలు ఉంటే నాలుగు విడతలు చేస్తే పదివేలు పదివేలు నాలుగు విడతలు వస్తే మూడు వేలు నేను రిటర్న్ కట్టినా,
ఉమ్,
మాఫీ వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు ఏకదాటంలో నాకు డెబ్బై రెండు వేల రూపాయలు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా కుటుంబంలో నాలుగున్నర లక్షలు వచ్చింది. అంటే ఎంత బాగుంది, రైతులంతా సంతోషంగా ఉంది. ఇలా ఏ స్కీమ్లో అడగట్లేదు, రుణమాఫీ, రైతు బంధువు అడగట్లేదు, ఏ స్కీమ్లో.
ఉమ్,
ఎంత సంతోషంగా అంటే అంత పండుగ అంటే ఒక్కొక్కరి కుటుంబంలో నాలుగు లక్షలు, ఏ పార్టీతో సంబంధం లేదు, అందరి అడుగుల అందరికీ ఇచ్చిండు.
ఉమ్,
ఎంత ఆనందంగా ఉన్నారు ప్రజలు. ఒకేసారి ఎట్ ఏ టైంన నువ్వు నాలుగు విడతలు చేసినావు, లక్షకి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు వేస్తే సంవత్సరానికి వేస్తే ఆ ఇంట్రెస్ట్కే సరిపోయేది. వాడు ఏం తెచ్చుకున్నాడు, వాడు రెండు వేలు మూడు వేలు వస్తే మన ఖర్చులు సరిపోయింది. ఇప్పుడు ఏకదాటిగా రెండు లక్షలు వస్తాయి వాడికి. ఏదైనా ఇప్పుడు లక్ష యాభై వేల వరకు రుణమాఫీ అయింది. నెక్స్ట్ విడత మూడో విడత అవుతుంది అంటాడు.
ఉమ్,
ఈ రెండో విడత నిన్ననే నాకు పైసలు తెచ్చుకున్నా కూడా ఏదో ఒకేసారి వస్తే పెట్టుబడులకు అవుతుంది కదా, ఎంత మేలు జరుగుతుంది.
ఉమ్,
చరిత్రలో ఇంకెవరు చేయలేరు కూడా.
అవును.
ఎంత పెద్ద సాహసం ముఖ్యమంత్రి ఆషామాషి కాదు మాట ఇచ్చినందుకు. అది మరి ఉచిత బస్సు కానీ సిలిండర్ ఇచ్చిండు, గ్యారంటీలు ఒకటి అవుతుంది, జీరో బిల్లు ఎన్ని అవుతున్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఊళ్ళలో భూ కబ్జాలది ఆగిపోయింది, మెయిన్ అఫాల్ అది. ప్రజలందరూ ఏమనుకున్నారంటే మార్పులు ఏ దానికో ఏడ చూడు, ఏడ పొలాలు ఉన్నాయి, ఏడ పైరాలు ఉన్నాయి, ఇవన్నీ తీసుకుందాం. ఒక్కొక్కరు ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఒక వార్డ్ నెంబర్ కానీ కనీసం సైకిల్ లేనోడు ఈరోజు కాల ఎట్లా తిరుగుతూ ఉన్నాడు? ఎలా తిరగలే? సర్పంచ్కి వచ్చే ఆదాయం ఎంత, వార్డ్ నెంబర్కి వచ్చే ఆదాయం ఎంత, ఒక జెడ్పీటీసీకి వచ్చే ఆదాయం ఎంత, ఒక్కొక్క ఎమ్మెల్యే వేల ఎకరాలు ఎలా సంపాదించాడు?
ఉమ్,
భూ కబ్జాలు ఏడు ఉందని సీలింగ్ అసైన్ ల్యాండ్ తీసుకోవాలి. ఇంకొకటి కోడుగల్ల, కోడుగల్ల జరిగినంత అక్రమాలు ఏడ జరగలేదు పొలాలు.
ఉమ్, ఉమ్,
ఒక విషయం ఏంటంటే సీలింగ్ అప్పట్లో సీలింగ్ యాక్ట్ వచ్చింది, అది డేట్ నాకు కరెక్ట్ తెలియదు.
ఉమ్, ఉమ్,
సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు ఇలా దూరం దగ్గర వాళ్ళకి ఇచ్చేసారు. ఆ సీలింగ్ కొంచెం లొసుగులు ఉండి మోకా మీదేమో వాళ్ళు ఉన్నారు, డాక్యుమెంటేషన్ కొంచెం లిటిగేషన్ ఉంటుంది. వాళ్ళకి ఐదు వేలు పది పది లక్షలు ఐదు లక్షలు కట్టించేసి వీళ్ళంతా క్లియర్ చేసేసి డాక్యుమెంట్ మొత్తం క్లియర్ చేసేసుకొని అదే పొలము అదే రైతుకు పదివేలు ఇచ్చిన పది లక్షలు ఇచ్చుకున్న రైతు దగ్గరనే అదే రైతుకు యాభై లక్షలకి ఎకరం అమ్మాడు. అదే రైతుకు పది లక్షలు తీసుకొని నువ్వు అదే ప్రాబ్లం సాల్వ్ చేసినట్టే ఈరోజు కనీసం వాడు నలభై లక్షలు బెనిఫిట్ అవుతుండే. నీ ఫోటో పెట్టుకో దేవుడు రా అంటుండే. నువ్వు ఒక్కొక్కరికి అంటే వాడిని కళ్ళ ముందల నువ్వు పది లక్షలు అమ్ముకోండి, నువ్వు పది లక్షలు వాడిని కట్టించి యాభై లక్షలు వాడికి నువ్వు తిన్నావంటే వాడికి ఎంత బలం అంటే నువ్వు ప్రజలకు సేవ చేసినట్లే. మరి కోడుగలు అదే మొత్తం టోటల్ ఇప్పటికీ కొన్ని ఆగిపోయినవి ఈ ప్రభుత్వం, లేకపోతే అరాజ్మెంట్
ఉమ్, ఉమ్,
ఈడ మన చంద్రగారు
టోటల్. చంద్రయ్య ఈడ నిన్న మన లేటెస్ట్గా వాళ్ళు ఒక
ఉమ్,
పది పది గుంటలని సర్పంచ్ మళ్ళా.
మాజీ సర్పంచులు, మాజీ సర్పంచ్ పేరు ఒక ఒక పొలం కొన్నారు ఒక దగ్గర, ఇది సీలింగ్ పొలం, ఏదో బాట కానీ తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇంట్లో ఎవరికి వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ పర్సన్, హస్బెండ్ వైఫ్, ముసలి వాళ్ళు, వయసు అయిపోయిన మధ్య వీళ్ళు ఏం చేసినారంటే ఒక ఐదు గుంటలు తీసుకుంటాము పొలము, మీకు బాట ఒక రెండు లక్షలు ఎంతనో అమౌంట్ ఇస్తామని చెప్పారు. వీళ్ళు ఏం చేసిర్రు, ఇరవై గుంటలు పొలం రాసేసుకున్నారు, యాభై వేలు ఇచ్చేసి పేమెంట్. అది వచ్చి చూస్తే ఏమన్నా అంటే నువ్వు పెట్టినా పైసలు తీసుకున్నావు, ఎవరు లేరు. ఎంత అక్రమం ఏమనంటే పోలీసులు దావత్ చేసినా వాడు ఎవడో తీసుకున్నాడు, jadcherla ఎవరో తీసుకున్నారంట, వాడు ఇవ్వకుంటే మర్డర్ చేస్తా గిటర్ చేస్తా అని అంట. నేను అన్నా నాకు అరే ఏంది ఇదేం వ్యవస్థ, ఇంకా ఇంకా ఇన్ని వాళ్ళకి సరిపోలేదు. మరి కకృతి అంటే కకృతి. పొలాలు ఏడున్నది, ఏడ ఎంఆర్ఓ ఆఫీస్లో అదే ఉండే, అంతకుముందు టోటల్గా వ్యవస్థ మొత్తం కబ్బులేసి ఈ ఇప్పుడు ఫుల్ స్టాప్ అయిపోయింది. ఆ ధరణి వెబ్సైట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ ధరణి కొంచెం ఇప్పుడు లాక్ అయిపోయినాక ఇవి అయిపోయింది. ఇప్పటికీ చేస్తున్నారు అదే పని పైన. ఉదయం చేస్తే ఇంకొకటి కళ్యాణ లక్ష్మిలు వచ్చినా పైసలు, చెక్కులు ఇంకొకటి. ఇంతకుముందు చెక్కులు వచ్చినాయి, ఏ పార్టీ అనే ఆల్ పార్టీ ఆయనకే వచ్చింది. చెక్కు ఇవ్వలేదు, కండువా వేసుకుంటేనే చెక్కు, నువ్వు కాంగ్రెస్ కండువా వేసుకుంటే చెక్ ఇస్తాను. మేము మొన్న చెక్కులు వచ్చినాయి, మూడు చెక్కులు వచ్చినాయి. ఏ పార్టీతో మాకు సంబంధం లేదు, పిలిచి ఇచ్చేసినాం. కండువ మార్చుకో ఇవన్నీ మాకు ఏదో మాకు ఏమన్నాము, ఏది అర్హులైన ఇచ్చేసినాం. పార్టీ గిట్టి మాకు సంబంధం లేదు, చెక్ వచ్చి తీసుకో. వాళ్ళు మూడు చెక్కులు ల్యాప్స్ చేసారు, రిటర్న్ బిల్ అరుణ్కి. వాడు హాస్పిటల్లో సేమ్ రిలీఫ్ ఫండ్ వచ్చింది, పదివేలు ఇరవై వేలు లక్షలు ఎంత వచ్చేసి టైంకి వెళ్ళే ల్యాప్స్ అయిపోయింది.
టైంకి వెళ్ళలేదు,
కండు వేసుకుంటే నేను చెక్ ఇస్తాను. ఎలక్షన్ ముందర ఏపీ చేశారు, ఎలక్షన్ ముందర టైంలో వేసుకుంటే ఏమైంది, ఆ ల్యాప్స్ అయిపోయింది. ఏం చేసుకుంటే చెక్ మళ్ళీ రీసెంట్గా నేను అడిగిన అతను చెక్ చెక్ ఇవ్వండి, ఆ ల్యాప్స్ అయిపోయిన చెక్ అనేసి ఇంకోటి మళ్ళీ మార్చి కొత్తది ఇచ్చేస్తారంటే అది లేదని చెప్తున్నాను. వాళ్ళంతా అది ఒత్తిళ్ళు భయము ఇది అదే కాపాడుకున్నారు టోటల్గా వ్యవస్థ అది.
ఇప్పుడు కాదన్న, బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేసింది కాబట్టి వాళ్ళకి ఇక్కడ బలం కానీ డబ్బు కానీ ఇక్కడ లోకల్ కార్యకర్తలు కానీ ఎక్కువ ఉంటారు. ఈ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి అధికారంలో లేదు. మీరు ఎమ్మెల్యేని గెలిపించడానికి ప్రచారం చేయడానికి వెళ్తే ఏంటంటే జనాలు లేరు, కార్యకర్తలు లేరు. మీరు ఎట్లా ప్రచారం చేశారు, ఎట్లా ఈ ఆనంద్ రెడ్డిని గెలిపించడానికి ఎట్లా కష్టపడ్డారు ఈ ఊళ్ళో?
మేము ఏం చేసామంటే మా తాను డబ్బులు లేవు, వాళ్ళు పది సంవత్సరాలు అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, మందు ఇచ్చారు, ప్రలోభాలు. మేమేం చెప్పినామంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ నుంచి బాధ బాధలు పడ్డారు, వాళ్ళ పొలాలు కబ్జాలు కానీ ఏది ఉన్నది పోయి దండం పెట్టిన కాలు కూడా ఉంటుంది. అరే మా అన్నని గెలిపియండి, మా అన్నని గెలిపియండి, ఒక్కసారి అవకాశం మీరు చూసిర్రు. ఓటర్ల దగ్గరికి పోయినాం, పైసలు నేను నమ్ముకోలేదు, నేను కార్యకర్తను పోయి అమ్మ నేను అమ్మ అమ్మ పదిసార్లు ఒకరింటికి పదిసార్లు పోయినాం, అడుక్కున్నాం. మా మీద నమ్మకంతో వాళ్ళు వేసారు, ప్రజలందరూ వేసారు. వేసినప్పుడు మేము కూడా వాళ్ళకి ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు అందుబాటులో ఉంటున్నాం, చేస్తున్నాం. ఇప్పుడు అవకాశం ఉంది, ఇంకా టైం కూడా ఉంది, కొంత చేయలేకపోతున్నాం, ఫంక్షన్స్ అడుగుతున్నాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మేము చేయకుంటే
నామినేషన్ ఏ రోజు కూడా వాళ్ళందరూ
మేము ఇంకొకటి నామినేషన్కు ఆ, మేము జస్ట్ క్యాజువల్గా ఒక పది ఇరవై మందిని దొరకపోదామని ఇట్లా లేడీస్ని ఇట్లా చెప్పినాం అనమాట. లేడీస్ని చెప్తే అక్కడ బస్ స్టాండ్లో వచ్చి వందల మంది కూర్చున్నారు. ఆ వెహికల్ రానియకుండా చేసి ఇక్కడికి రెండు మేమేం చేసినాము, రెండు డీసీఎం తీసుకొచ్చినాము. రెండు డీసీఎం ఇమీడియట్గా తీసుకొచ్చినాం, తీసుకొచ్చి ఎక్కించుకొని పోయాం. వాళ్ళని ఏం చేశారంటే, నా దగ్గర వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా తీసిన, డబ్బులు ఇస్తాం మీరు ఇంట్లోకి వెళ్ళిపోండి, ఐదు ఐదు వందలు ఇస్తాం, మీటింగ్ పోవద్దు, మా ప్రెస్టేజ్ పోతుందని వాళ్ళు సర్పంచ్, జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్ వీళ్ళందరూ వచ్చి ప్రాణాలు అరే మీరు ఇంటికి వెళ్ళిపోవాలి అరే అంటే మేము అంటే ఇంకొకటి అన్నారు, అరే మేము డెవలప్ చేసినాం, మేము ఊరికి ముగ్గు పోసినాము, ఈ రోడ్లన్నీ మేమే వేసినాము, అది చేసినాం, అభివృద్ధి చేసినాము. మీకు అభివృద్ధి చేస్తే నువ్వు ఓటు అడుగుకుంటావు, నేను ఓటు అడుగుకుంటున్నా, ఓటు వేయమని వాళ్ళని అడుగుకుంటున్నాం. నువ్వు అభివృద్ధి చేస్తే మాకేరు, నీకేస్తారు, మీకు భయం ఎందుకు, పైసలు ఇస్తాం, వాళ్ళ ప్రాబ్లం వచ్చేది ఎందుకు? మేము అన్నది ఏం లేదు. అదే రోజు పబ్లిక్ ఏమన్నారంటే చూసారు వాళ్ళని, అరే వీళ్ళకి ఎందుకు ఇంత భయం అవుతుంది, అరే ఏదో ఉంది వీళ్ళు తినని. ఇప్పుడు వాళ్ళు డెవలప్మెంట్ చేసారు అంటారు, హండ్రెడ్ పర్సెంట్ పది సంవత్సరాల నుంచి అన్ని స్కీమ్లు అందినాయని జనాలతో పోయారు. జనాలతో పోయినప్పుడు మేము ఇట్లే అంటే ముఖాముఖి వాళ్ళకు అడ్డం పోయారు ఎక్కడనీయకుండా. మేము అంటే మేము డెవలప్ చేసినాం, అది చేసినాం, నాకు బిల్లులు రాలంటే బిల్లులతోని ఎప్పుడో ఒకప్పుడు బిల్లులు వస్తాయి. నువ్వు అభివృద్ధి చేసినప్పుడు మాకు ఓట్లు వేయరు కదా, వస్తాం కదా.
అవును, వాస్తవం.
ఇప్పుడు నేను పోయి ఒక పదిసార్లు ఓట్లు ఆడుకున్నా, నేను నన్ను ఎలిజిబిలిటీ కాదన్నప్పుడు నువ్వు అభివృద్ధి చేసిన ఊరిని మొత్తం సస్యశ్యామలు చేసినావు, నీకేస్తారు, నాకెందుకు ఇస్తావు?
ఇంటి ముందర రానియరు కదా.
ఇంటికి ఇప్పుడు అయ్యా నువ్వు ఏం చేసినావు అంటే వాళ్ళ మీద విరక్తి పొంది పది సంవత్సరాల నుంచి మేము చేసిన మోటివేషన్ అలా ఉంది, ఎన్ని ఫొటోస్ ఉన్నాయి మీకు కావాలంటే షేర్ చేసే వీడియోస్ అవన్నీ ఉన్నాయి. దాన్ని బట్టి ఎంత కష్టపడ్డామంటే అంత ఒక పది మంది ఎంత హార్డ్ వర్క్ అంటే అంత హార్డ్ వర్క్ చేసినాం. హార్డ్ వర్క్ ఉదయం ఆపు ఏం అమ్మ
బెదిరించి బెదిరించాను ఏమన్నా బెదిరించాను అప్పుడు?
ఎవరు ఎవరు మమ్మల్ని అసెంబ్లీ ఎలక్షన్ కొట్టడానికి వచ్చారు.
ఆ, అసెంబ్లీ వచ్చింది.
దాడి పోలింగ్ దగ్గర కూడా ఎంత అరాచ్మెంట్ అంటే మీకు ఎక్కడ ఉన్నారా, మీ మీ పది మీరు పది మంది మీ పది ఇంటూ ఇరవై ఓట్లు పడతారా, మీకు ఓట్లు ఎక్కడ ఊసుకున్నారు అన్నారు. మేమేమన్నా అనుకున్నా అంటే సరే భయ్ మాకు ఇరవై ఓట్లు ఉన్నాయి, సరే మీరే గెలుస్తారేమో కదా, ఎందుకు గొడవలు ఎందుకు. నేను ఒకటే చెప్పిన సాయంత్రం, అది కూడా ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ రోజు రిజల్ట్ వచ్చిన రోజు ఇదే మాట మాట్లాడండి అన్న. సాయంత్రం మేమేం ఫస్టే ఓటేసినాం, వాళ్ళు ఈవినింగ్ టైం ఓటు వేయనిక పోయారు. చేయి గుర్తు అనేది
ఒత్తి ఒత్తి
ఒత్తి ఒత్తి లోపలికి పోయింది బటన్. అది ఆ రోజు పోలింగ్ రెండు బూత్లు ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఫస్ట్ బూత్ అయిపోయింది, సెకండ్ బూత్ జనాలు ఈవినింగ్ వచ్చారు, నైట్ ఎనిమిది గంటలకు అయింది పోలింగ్ క్లోజ్ అయ్యి బాక్సెస్ సీజ్ అయ్యారు. వాళ్ళ టైం వరకు అది చూసి బటన్ చూసి వెళ్ళిపోయి ముఖాలు మార్చుకొని మధ్యాహ్నం వరకు ఒక రకంగా మూడు నాలుగు గంటల వరకు ఒక రేంజ్లో ఉన్నది ముఖాలు, ఒక్కరు లేదు బటన్, మొత్తం టోటల్ క్లోజ్ చేసుకున్నాం, అయిపోయింది మన పని అయిపోయింది. వాళ్ళ కాన్సెప్ట్ ఏమున్నదంటే అంటే కనీసం కోడుగల్లా ఎట్లా ఓడిపోతాడు లక్ష్మారెడ్డి ఓడిపోతాడని తెలుసు, కోడుగల్ లీడిచ్చి మన ఊరికాడికైనా విలువ కాపాడుకోవాలని చూసి కానీ సాధ్యం కాదు.
ఓకే.
మొన్న ప్రజా
ఓకేనా, మొత్తం చేసుకు మొత్తం మీద తీసుకుంటే ఇప్పుడు అనిరుద్ రెడ్డి గారు కూడా మ్, ప్రతి విలేజ్లో క కష్టపడ్డ కార్యకర్తలకే సీట్లు ఇస్తాం, వాళ్ళని కూడా గెలిపిస్తామని చెప్తారు. ఓకే, ఇప్పుడైతే అది ఓకే.
ఓకే,
కాకపోతే ఇప్పుడు సార్ గారు కూడా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తుండు.
అవును.
స్కూల్ పిల్లలకి కొన్ని షూ కానీ డ్రెస్ కానీ, ఎందుకు విద్యకు అంత ప్రాముఖ్యత ఇస్తుండు?
షూ ఎవరు సార్?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు భవిష్యత్తులో అందరూ గవర్నమెంట్ స్కూల్కి పోయేటోళ్ళు అంతా పేద పిల్లలు, అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్న పాదయాత్ర అన్న ఏం చెప్పిందంటే పాదయాత్ర చేస్తుంటే అప్పట్లో ఎలక్షన్ కన్నా ముందు ఎక్కడో చూసిండంట, కాళ్ళకు పిల్లలు నడుచుకుంటూ పోతుంటే బొగ్గులు అంటే కాళ్ళకు చెప్పులు లేకుండా, అంటే ఇంత పిల్లలకంటే కొనే స్తోమత కూడా లేదు, ఇంత ఆర్థిక అంటే లో క్లాస్ ఉన్నారు వాళ్ళకు ఏదో ఒకటి చేయాలి అందుకు చేస్తున్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఇంకొకటి విద్య ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంపార్టెంట్ కదా, ఇవన్నీ వేరే కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు దేశం చదువుకుంటేనే, ఇప్పుడు పిల్లలు చదువుకుంటేనే కదా రేపు వాళ్ళ పౌరులు, విద్యావంతులు ఉంటేనే కదా మనకు రేపు దేశం అభివృద్ధి చెందాలంటే, కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలంటే చేయాలి కదా.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో పోతారు, ఉన్న వాళ్ళ పిల్లలందరూ మంచిగా డ్రెస్, వీళ్ళు కూడా పిల్లలే కదా, అందరికీ వాళ్ళకు విద్య.
ఉమ్,
అందుకని అన్న చేస్తుండు చాలా మంచి ప్రోగ్రామ్ అన్న. అది ఒకటే కాదు, చాలా ఇప్పుడు చాలా ప్రోగ్రామ్స్ చేసిండు యాక్టివ్ ఇప్పుడు అని కాదు, గత పది సంవత్సరాల నుంచి ప్రతి ఎవరే ఎక్కడ ఏం కావాలన్నా చాలా మటుకు ఇప్పుడు ఎవరన్నా ఆరోగ్యం
ఉమ్,
పదివేలు ఇరవై వేలు ఇట్లా ఇస్తారు, యాభై వేలు
లేదు ఏమైనా ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఫోన్ చేస్తా నైట్, నన్ను ఒకటి హాస్పిటల్ అంటే పంపించాను. ఇంకొకటి నాకు ఎప్పుడు డేటు పాము కరిచింది, పాము కరిస్తే మామూలు హాస్పిటల్లో, అది యాక్చువల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తాను, అది మెడిసిన్ కరెక్ట్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నకు ఎవరు చెప్పారో తెలియదు, ఎట్లా ఇంటిమేషన్ పోయింది.
ఉమ్, ఉమ్,
మహబూబ్నగర్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఐసీయూలో పెట్టేసారు.
ఉమ్, ఉమ్,
అన్న సాయంత్రం ఈవినింగ్ ఢిల్లీ పోవాలంట ప్రోగ్రామ్, ఆ క్యాన్సిల్ చేసుకొని నా కోసం వచ్చాడు.
ఉమ్, ఉమ్,
అంటే కార్యకర్త ఇంపార్టెంట్.
ఉమ్, అవును.
ఒకటే మాట అన్నాడు,
ఉమ్,
అపోలో షిఫ్ట్ చేయండి, ఇక్కడ వద్దు హాస్పిటల్ అంటే డాక్టర్ ఏమన్నా అంటే సార్ ఈడనే కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇక్కడే కరెక్ట్ ఉంటుంది, ఏమన్నా అంటే సీరియస్ అంటే షిఫ్ట్ అవుతాం అంటే ఒక కార్యకర్తను అలా కాపాడుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ వానికి కార్యకర్త ఏమవుతుంది, మనం ఢిల్లీ వెళ్ళిపోతే ఇప్పుడు ఫ్లైట్ అయిపోయింది క్యాన్సిల్ అయితే టికెట్ అని ఒక కార్యకర్త కోసం వచ్చి మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఫ్లైట్కి పోయినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది లీడర్ లక్షణం. ఇప్పుడు అన్నకు డబ్బు సంపాదించుకోవాలి చేయాలి అనేది కాదు, డబ్బు ఆయనకు తర్వాత కోసం తిన్నా అయిపోదు, ఆయన ఆస్తులు సేవ చేయాలని వచ్చిండు, సేవతత్వం మనకు ఒక అది అన్నకున్నది.
మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు <clears throat> BRS గవర్నమెంట్లో మీ ఊరికి ఎమ్మెల్యే వస్తే ఎట్లా వచ్చేటోడు అన్న?
ఏది ఎస్కాట్ వచ్చి వేసుకొని వచ్చేవాడు ఎస్కాట్.
ఎస్కాట్ వేసుకొని వస్తాడా? ఉమ్. ఎట్లా ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎందుకు ఎస్కాట్ లేకుండా తిరుగుతున్నావు ప్రజల్లో?
ఇప్పుడు అంటే ప్రజల్లో ఏమైందంటే నేను చూసిన ప్రత్యక్షంగా ఒక ఎస్ఐ రావాలి ఇక్కడ, ఇక్కడ ఎస్కాట్ రావాలి, ఒక సామాన్య ప్రజలు అక్కడ ఏదో కాంప్లైంట్ చేయడానికి పోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఎస్ఐ రానికే నేను ఒక చిన్న పిటిషన్ నాకేదో ఒకటి జరిగింది పోయి కంప్లైంట్ చేయాలి, ఏదైనా మాట్లాడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక ఒక రోజు మొత్తం ఈ బెల్ట్లో ప్రోగ్రామ్ ఉంటుంది సార్, అక్కడ ఉండగలుగుతాను నేను, ఎంత ఇబ్బంది ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును.
సాయంత్రం అయితే
సాయంత్రం అవుతుంది పోనీ కదా,
ఉమ్, ఉమ్,
వచ్చిన
అన్న ఉండి చేసేలేదు వాళ్ళు వాళ్ళు ఉంటారు.
ఉమ్,
ఉంటుంది. అదే అక్కడ ఉంటే ప్రజల సమస్యలు కదా.
ఉమ్.
ప్రజానాయకుడు అంటే ప్రజలకు సేవ చేసేవాళ్ళు కదా, సర్వీస్ ఇచ్చేవాళ్ళు.
అవును.
అది కూడా ఒక సర్వీస్. ఈయన ఈయన ఇంకా పెట్టుకుంటే అక్కడ ఎంత సఫర్ అవుతుంటారు ప్రజలు.
ఉమ్. ఉమ్.
ఒరిజినల్గా ఎవరికైనా అన్యాయం జరుగుతుంది. అక్కడ సిఐ సాపు ఎస్ఐ సాపు ఉంటాడు, వాళ్ళు ఉంటారు కానిస్టేబుల్, ఆ ప్రాబ్లం సాల్వ్ జరుగుతుంది కదా, అక్కడ ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
అన్నేం కాదు అన్న, అదేం కాదు, మేమంతా ఒక అన్న వస్తాడు, మేము ఒక బాడీగార్డ్గా ఉంటాం ఊళ్ళో. అన్న ఏమైనా దాడి చేసేవాళ్ళు ఎవరన్నా
ఉమ్. ఓకే, అంటే కాంగ్రెస్ మాకు నాయకులు ఉంటారు, మా కార్యకర్తలు నాకు రక్షణ అని ఎస్కార్ట్.
ఎస్కార్ట్ ఎస్కార్ట్ ఎందుకు? ఎస్కార్ట్ అవసరం లేదు. ఇప్పుడు మేము ఊళ్ళోకి వస్తాము, అన్న మీద దాడి ఎందుకు చేస్తారు? అన్న ఏమన్నా ఏం చేసిండని అదేం కాదు కదా. మేమే ఒక కార్యకర్తలా ఉంటాము, రక్షణగా ఉంటాము.
అని ఇంకోటి, మీరు ప్రజలు ఆశీర్వదిస్తే మిమ్మల్ని లోకల్ బాడీ ఎలక్షన్ ఉప సర్పంచ్గా ఎన్నిక ఎన్నికైతే మీరు ప్రజలకు ఏం చేస్తారు?
ప్రజలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ కరెంటు సంబంధ ఫస్ట్ స్ట్రీట్ లైట్స్ ఒక దగ్గర ఉంటుంటే ఒక దగ్గర ఉండవు.
ఉమ్. ఉమ్.
అది ఆన్ ఆఫ్ చేయాలంటే ఆన్ ఆఫ్ సిస్టమ్ పెట్టారు ఒక్కొక్క ఒక ఏరియాకు.
ఉమ్. ఉమ్.
అది నైట్ కూడా ఆన్ చేస్తే వర్షం పడితే ఆన్ చేస్తారు, ఆన్ చేయరు.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మొత్తం టోటల్గా electric lights, street lights automatic system, ఎవ్వరు ఆన్ చేసే అవసరం లేదు.
ఉమ్. um. ఉమ్. ఓకే.
ఈవినింగ్ ఆన్ అవుతుంది six o'clock, morning six o'clock off అయిపోతుంది ఆ సిస్టమ్.
ఉమ్. ఉమ్.
డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ చెప్పారు. ఇంకా కొంచెం జరిగింది, కొంచెం సీసీ రోడ్లు సీసీ రోడ్లు చేపిస్తాం.
ఉమ్. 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 ఉమ్.
డ్రింకింగ్ వాటర్, ఇంకొకటి ఉష్క సంరక్షణ.
ఉమ్. ఉమ్.
మెయిన్గా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఊళ్ళో ప్రతి ఒక్కరు పుట్టిన వాళ్ళందరికీ అంతకుముందు అమ్ముకున్నారు, చేసి ఉసుకే మీరు
ఉమ్.
పంచాయతీలే కొట్లాటలే,
కేసులు పెట్టిరు, అన్నీ ఎంతో అరాజ్మెంట్ పెట్టిరు. సరే, మొన్న ఇదే బిల్డింగ్ కూడా ఇవ్వలేదు, ఆ బిల్డింగ్ వచ్చింది గురుకులు ఇవ్వమని చెప్పినాం.
ఉమ్. ఉమ్.
ఉసుకే పోతే ఎక్కడ ఇప్పుడు పైసలు అంటే ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు. ఈరోజు అమ్ముకుంటాము, ఏమో చేస్తాము, వాటర్ తిప్పలవుతుంది.
వాటర్ తిప్పలు అవుతుంది.
ఉమ్.
రేపు వాటర్ ఈ ఏరియా చూడండి ఎంత సస్యశ్యామలంగా ఉంటుంది వాటర్ ఉంటే.
ఉమ్.
అది ఒకటి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఒక మార్పు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో నేను లోకల్ బాడీలో సర్పంచ్ గెలిచిన ఒక మార్పు చూపించాలి. ఇంత ఉన్న సర్పంచులు వేరే, నా మార్పు అనేది సైడ్ చేసిన సర్పంచ్ పీరియడ్లో ఎట్లా అని మార్పు తీసుకురావాలని నాకు నాది.
ఉమ్.
అది ఇళ్ళ ప్రజలకు అందుబాటులో ఉండి.
చివరిగా మీ ప్రజలకు నువ్వు ఇచ్చే సూచన ఏంది, మీ ఊరు గ్రామ ప్రజలకు?
నేనేం అడుగుతున్నా అంటే వాళ్ళకు రెండు సార్లు వాళ్ళకి అందరికీ అవకాశాలు ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇద్దరు ఏమో అవతల పోటీ చేస్తామంటారు బీఆర్ఎస్కి వెళ్ళి వాళ్ళ వర్గాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఇద్దరు గెలిచినా ఎవరు గెలిచినా అంతా ఒకటే, మళ్ళీ ఒకటే అవుతారు. భూ కబ్జాలు ఇవే అవుతాయి, అంత ఉసుకే పోతుంది, అంత ఊరినంతా నాశనం చేస్తారు, ఊరు మొత్తం కొలాప్స్.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేసి అది చేసినా ఎవరు వాళ్ళిద్దరికి ఎవరెవరు గెలిచినా ఊరిని మొత్తం టోటల్గా ల్యాప్స్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
మనం అలా కాదు, ఇప్పటి నుంచి ఉసుకే సంరక్షణ చేస్తున్నాము.
ఉమ్.
నాకు ఒకసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాను.
ఉమ్.
లాస్ట్ టైం ఓడిపోయినా ప్రభుత్వం ఉంది, సంక్షేమం ప్రజల్లో మీలో అందుబాటులో ఉన్నా.
ఉమ్. ఉమ్.
అప్పుడేమో చిన్న వయసు అని ఇంకొక మైనస్ ఏం చెప్పారంటే అప్పుడు చిన్న వయసు ఉన్నది, అరే ఏం అనుభవం లేదు, ఈ ఐదు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది, అన్నీ ఉంది, ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఎమ్మెల్యే గారు
ఉమ్.
ఉమ్.
మా ఎంపీ సాబ్ ఇక్కడ కాకుండా, మా ఎంపీ కాకుండా నాగర్ కర్నూలు ఎంపీ
ఉమ్. ఉమ్.
ఆయన కూడా వస్తారు, మాకు అందుబాటులో.
ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు.
ఉమ్.
ఇంకొకటి ఏమైనా స్పెషల్ ఫండ్స్ మా ముఖ్యమంత్రి అయితే మేము కష్టపడ్డాం, మా ఊరి కోసం ఏమైనా చేయమని కూడా తీసుకొచ్చుకుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫండింగ్ తీసుకొచ్చే సత్తా నాకు.
ఉమ్.
ఇప్పుడు ఎమ్మెల్యే ఫండ్, ఎంపీ ఫండ్ ఏదన్నా మా ఎమ్మెల్యే ఇచ్చి సీఎం ఫండ్ కనీసం ఒక పది లక్షలు తీసుకురావాలి మా ముఖ్యమంత్రి అనుకోని ఒక పది లక్షలు అయితే ఇస్తారు కదా, యాభై లక్షలు అడిగితే పది లక్షలు ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పది లక్షలు పెడితే ఊరికే ఒకటి అభివృద్ధి జరుగుతుంది కదా.
ఉమ్.
మాది ఒక మార్పు తీసుకొచ్చి చూపించాలనేది ప్రజలందరూ దీవించాలని నా కోరిక. అది.
Okay, thank you.